వక్ఫ్ బోర్డు బిల్లు పూర్తిగా లోపభూయిష్టంగా ఉందన్నారు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అనేది రాజ్యాంగ విరుద్ధమైందన్నారు. ఈ బిల్లుతో ముస్లిం మైనార్టీలు భవిష్యత్తులో దారుణంగా నష్టపోబోతున్నారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పూర్తిగా విస్మరిస్తుందని విమర్శించారు. ముస్లిం మైనార్టీల ఆస్తులు కొల్లగొట్టడం కోసమే ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అంటూ ధ్వజమెత్తారు.
ఏదైనా వక్ఫ్ బోర్డు ఆస్తి వివాదంలో ఉన్నప్పుడు కోర్టుకు వెళ్ళాలంటే ఈ సెంట్రల్ డేటాబేస్లో ఉంటేనే, అది కూడా 6 నెలలలోపు ఎంటర్ కావాలని చెప్పి కూడా ఒక క్లాజ్ పెట్టడం జరిగింది. సో మనకు తెలుసు, 6 నెలలలోపు ఒక ఎంఆర్ఓ ఆఫీస్కు లేకపోతే విఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పాస్బుక్ తెచ్చుకోవాలంటే ఒక 6 నెలలు పడుతుంది. ఒక భూమికి, మన భూమికి, మనం శిస్తు కట్టే భూమికి పాస్బుక్ తెచ్చుకోవాలంటే 6 నెలలు పడుతుంది. దీని వక్ఫ్ బోర్డు ఆస్తులన్నింటినీ కూడా సెంట్రల్ డేటాబేస్లో 6 నెలల లోపు ఎంటర్ చేయాలంటే సాధ్యమేనా? ఇది సాధ్యపడదు. ఎందుకంటే రెవెన్యూ అధికారులు ఏ విధంగా ఈ రాష్ట్రంలో, మన రాష్ట్రంలో ఏ విధంగా పనిచేస్తున్నారో, మన జిల్లాలో ఏ విధంగా పనిచేస్తున్నారో, మన నర్సరావుపేటలో ఏ విధంగా పనిచేస్తున్నారో మనకు తెలుసు. కాబట్టి ఇది రెండో అవకాశంగా ఈరోజు భావిస్తాం. ఈరోజు ఒక మతపరమైన మీరు సవరణలు చేసేటప్పుడు మతపరమైన పెద్దల్ని కనీసం మీరు చర్చలకు పిలిచి వీళ్ళతోటి ఎందుకు మీరు చర్చించలేదు, ఈ సవరణలు ఎందుకు మీరు వాళ్ళ యొక్క సూచనలు ఎందుకు పరిగణలో తీసుకోలేదు అనేది పెద్ద వివాదం ఈరోజు. అందుకే ముస్లిం లా బోర్డు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున మొన్న రంజాన్ మాసంలో మరి ఇఫ్తార్ కూడా బాయ్కాట్ చేయడం జరిగింది. ముస్లిం లా బోర్డు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇచ్చే ఇఫ్తార్కి ముస్లిం లా బోర్డు బాయ్కాట్ చేయడం జరిగింది. ఎందుకంటే కనీసం వీళ్ళని చర్చించి, వీళ్ళని చర్చలకు పిలిచి ఏమిటి మీ బాధ ఏమిటి, మీరు పడుతున్న ఆవేదన ఏమిటి అని అడిగిన పాపాన ఎవరు కూడా పోలేదు.